సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో విద్యుత్ శాఖ యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉందన్న విద్యుత్ శాఖ SE శ్రీనాథ్, జిల్లాలోని ప్రజలు రైతులు విద్యుత్ సరఫరాలో ఏమైనా సమస్యలు ఉంటే తమ సిబ్బంది దృష్టికి తీసుకురావాలని, అలాగే విద్యుత్ స్తంభాలు స్టార్టర్ల వద్ద రైతులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
వర్షాల కారణంగా అక్కడక్కడ చెట్లు కొమ్మలు పడడము, తర్వాత లైన్లు పడిపోవడము, బ్రేక్ డౌన్ జరగడం జరిగింది. దాంట్లో మా ఆఫీసర్లు రాత్రింబగళ్ళు ఇమ్మీడియట్గా అక్కడ చేరుకుని ఆల్రెడీ 2 రోజుల నుంచి కూడా తన హెడ్ క్వార్టర్లో జ్యూరిడిక్షన్లో ఉండి ఏవైనా సరే బ్రేక్ డౌన్స్ అయినా సరే, ఇంటరప్షన్స్ అయినా సరే, కొమ్మలు పడ్డా సరే, లైన్లు ఎక్కడైనా తెగిపోయినా సరే, తర్వాత ఎక్కడైనా పైనుంచి సబ్స్టేషన్ నుంచి సప్లై పోయినా కూడా ఇమ్మీడియట్గా చెకప్ చేసి 24 గంటలు అప్రమత్తంగా ఉండి విద్యుత్తును మొత్తం ఎక్కడైతే ఏదైతే బ్రేక్ డౌన్స్ ఉన్నాయో ఆ బ్రేక్ డౌన్స్ను కూడా ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయడం జరిగింది. మరియు మా కింది స్థాయి ఉద్యోగులు, O&M staff, artisans మరియు వివిధ స్థాయి అధికారులందరూ కూడా 2-3 రోజుల నుంచి కూడా బాగా కష్టపడి కన్జ్యూమర్స్ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్గా తీసుకుని వాళ్ళకు సేవ చేయాలని, ఎక్కడైనా సరే అంతరాయం జరిగినా కూడా ఇమ్మీడియట్గా మా కింది ఆఫీసర్లు, ఎగ్జిక్యూటివ్ డివిజనల్ ఇంజనీర్లు, మా సర్కిల్ ఆఫీసర్ వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండి పెద్ద నష్టం, భారీ నష్టం జరగకుండా ముందే తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా సరే గాలి దుమారం వచ్చి వర్షం పడేటప్పుడు ఏమవుతుందంటే మేము ముందస్తు చర్యలాగా ఒక్కోసారి ఫీడర్లను బంద్ చేసి పెడతాం. ఎందుకంటే ఆ గాలిలో ఎక్కడైనా లైన్ దిగి పడడము, లైన్ దిగి అంటే ఒక్కోసారి బ్రేకర్స్ ఏమైనా ట్రిప్ కాకుండా ఎలక్ట్రిక్ లైన్ కూడా ట్రిప్పింగ్ సిస్టమ్ ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంది. యాక్సిడెంట్లు జరగకుండా తీసుకోవడం జరిగింది. అన్ని ఆఫీసర్లను కూడా రాత్రి వాళ్ళు హెడ్ క్వార్టర్లో ఉండి వాళ్ళ పర్యవేక్షణలో కూడా సహకారం మేము ఇప్పటి వరకు ఇప్పుడు మేము ఆల్రెడీ అన్ని సమాచార సేకరణ నిన్న చేసాం. అన్ని విలేజ్లకు, ఎక్కడ విలేజ్లకు ఒకవేళ ఏదైనా అంతరాయం ఉన్నా కూడా ఇమీడియట్ రెక్టిఫై చేసి అన్ని విలేజ్లలో కూడా సో డొమెస్టిక్ కన్జ్యూమర్స్ కానీ వ్యవసాయానికి సంబంధించిన ఎక్కడికైనా సరే సప్లై పోకుండా చూడడం జరిగింది. అన్ని విలేజ్లలో మాత్రం కరెంటు ఎక్కడా పోకుండా చూసుకోవడం జరిగింది. ఇట్లనే అంటే ఇంకోటి ఏంటంటే ప్రజలకు కోరుకునేది ఏంటంటే ఈ వర్షాకాలంలో చాలా వరకు ఏమవుతుందంటే పూలు తడవడం వల్ల అవి కొద్దిగా లీకేజ్ పాత్ ఉంటుంది. ఆ లీకేజ్ పాత్ ఉండడం వల్ల పశువులు ముట్టుకున్నప్పుడు కానీ, అంతేకాకుండా కొంతమంది పశువులను ఆ పోళ్ళకు కరెంటు పోళ్ళకు కట్టేస్తుంటారు, ఐరన్ పోల్ కానీ కరెంటు పోళ్ళకు కట్టేస్తుంటారు. ఒక్కోసారి గాలి దుమారం వల్ల కానీ, వర్షం బాగా పడడం వల్ల కానీ ఇన్సులేటర్ల దగ్గర ఏదైనా ట్రిప్ అయ్యి కండక్టర్ స్నాప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఏమని మేము కోరుకుంటున్నామంటే విద్యుత్ పోళ్ళకు పశువులను కట్టేయద్దని, తడిసిన కరెంటు స్తంభాలను ముట్టుకోవద్దు, తడిసిన చేతుల్లో స్టార్టర్లు. రైతులకు కోరుకునేది ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఏంటంటే వ్యవసాయ పొలాల్లో ఉన్న స్టార్టర్లు చూశారు, ఆల్మోస్ట్ నీళ్ళల్లో ఉన్నట్టుంటాయి, నీళ్ళ పైన ఒక 2 అడుగులనే ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చూసుకోరు, టక్కున ఒత్తేస్తారు. కాబట్టి ఆ తడిసి ఉండి తడవకుండా స్టార్టర్లను కొద్దిగా ఎత్తులో పెట్టుకొని అవి ఆపరేట్ చేసేట్టు, ఏమన్నా కొమ్మలు లైన్ అంటే మా అధికారులకు చెప్పాలి. అట్లనే ఇళ్ళల్లో ఉన్న బోర్డు స్విచ్లను కూడా సరిగ్గా ఉన్నాయా లేదా, వైర్లు ఏమన్నా ఓపెన్ ఉందా, ఇన్సులేటెడ్గా ఉందా లేదా చూసుకోవాల్సి వస్తుంది. ఎక్కడైనా సరే చిన్నపిల్లలను కరెంటు అంటే చిన్నపిల్లలకు తెలియదు కదా, వైర్ ఏదో పడిపోయినా కూడా దాన్ని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవి పట్టుకోకుండా, అంటే ఈ విద్యుత్తుకు సంబంధించిన ప్రమాదాలను లేకుండా మీరు. అట్లనే ఇంకోటి మేజర్గా జరిగేది ఏంటంటే సర్వీస్ వైర్కు జియో వైర్ ఉంటుంది. ఆ జియో వైర్కు తగులుతూనే ఒక మనం ఏమంటే బట్టలు ఆరేసేది కట్టుకుంటాం, మనకు తెలియదు. అదేంటంటే service wire over the period insulation పోయి ఉంటే దానికి షాక్. ఇటువంటివి ఎక్కువ ఇన్సిడెంట్ జరుగుతుంటాయి. మేము రైతులకు ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఎక్కడైనా సరే ఈ బీచ్లు లేకుంటే మా ముందస్తు వచ్చి అంటే ఏదైనా ఫీజు పోయినా ఏది పోయినా మా స్టాఫ్కు మాత్రం కంపల్సరీ చెప్పాలి. మా లైన్ మ్యాన్ కానీ ఓఎన్ఎం స్టాఫ్ అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాలి. ఎవరు కానీ పోల్ ఎక్కడం కానీ, తర్వాత ఈ బీచ్లో ఆన్ ఆఫ్ చేయడం కానీ, ట్రాన్స్ఫార్మర్ ఫీజు పోతే వేసుకోకుండా మీరు మా వాళ్ళకి చెప్తే ఇమీడియట్గా వచ్చేస్తారు. మీరు మీ ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వర్షాకాలంలో ఏదైనా సరే ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆల్రెడీ మేము మా కంట్రోల్ రూము పెట్టాము. అట్లనే కలెక్టరేట్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఉంది. ఆ కంట్రోల్ రూమ్కు మా కంట్రోల్ రూమ్ను అనుసంధానం చేసాం. ఏం కంప్లైంట్స్ అయినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇమీడియట్గా మేము తగిన చర్యలు తీసుకుని వాటి మీద యాక్షన్ చేసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర మా దగ్గర 54 పోళ్ళు డ్యామేజ్ అయినాయి. అవి కూడా మొత్తం ఎక్కువ అగ్రికల్చర్ ఫీల్డ్లో అయినాయి. అవి వీటిని ఇమీడియట్గా మేము రిస్టోర్ చేస్తాం. నిన్న చేయలేం కదా, వర్షంలో చేయలేము, నిన్న వాటర్ ఉంటాయి కాబట్టి ఈరోజు సాయంత్రానికంటే రేపటికి అయిపోతాయి. 083707కు మీరు ఫోన్ చేస్తే అటువంటి ఇంకో నెంబర్ కూడా ఉందంటే ఇంకో నెంబర్ కూడా సరే ఏదైనా ఉంటే ఇమీడియట్గా మా ఆఫీస్కు చేస్తే, అంటే కంట్రోల్ రూమ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా వివిధ అంటే సెక్షన్స్ ఆఫీసర్స్, ఏడీ ఆఫీసర్లకు వాళ్ళకి చెప్పబడుతుంది, రెక్టిఫై చేయబడుతుంది. ఇంకో నెంబర్ 9398884362. అట్లనే డివిజన్స్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు పటాన్చెరు ఉందనుకోండి, అక్కడ కంట్రోల్ రూమ్ ఉంది, తర్వాత చర్చిలు ఉన్నాయి, రిజర్వ్ కాల్ సెంటర్స్ ఉన్నాయి. అవి ఆల్రెడీ పబ్లిక్ ఆ ఏరియా ఉన్న సెక్షన్ వాళ్ళకందరికీ తెలిసే ఉంటాయి.